2025వ సంవత్సరంలో మనకి శ్రీ విశ్వావసునామ సంవత్సరం అక్టోబర్ మాసంలో Atla taddi ఎప్పుడు వస్తుందంటే అక్టోబర్ 9వ తేదీ గురువారం రోజు మనకి Atla taddi జరుపుకుంటామండి. ఆశ్వయుజ మాసము 9వ తేదీ అన్నమాట. ఆడపిల్లలంతా కూడా ఈరోజు చేతులకు గోరింటాకు పెట్టుకొని చక్కగా ఉదయాన్నే లేచి అన్నం తిని ఉయ్యాల ఊగుతా గౌరీ నోములు నోచుకుంటూ Atla taddi నోములు నోచుకుంటూ ఆడపిల్లలు ఎంతో అంగరంగ వైభవంగా ఆనందోత్సాహాల మధ్య జరుపుకునే పండగ Atla taddi మనకి ఈ రోజు. 2025వ సంవత్సరంలో మనకి శ్రీ విశ్వావసునామ సంవత్సరం అక్టోబర్ మాసంలో Atla taddi ఎప్పుడు వస్తుందంటే అక్టోబర్ 9వ తేదీ గురువారం రోజు మనకి Atla taddi జరుపుకుంటామండి. ఆశ్వయుజ మాసము 9వ తేదీ అన్నమాట. ఆడపిల్లలంతా కూడా ఈరోజు చేతులకు గోరింటాకు పెట్టుకొని చక్కగా ఉదయాన్నే లేచి అన్నం తిని ఉయ్యాల ఊగుతా గౌరీ నోములు నోచుకుంటూ Atla taddi నోములు నోచుకుంటూ ఆడపిల్లలు ఎంతో అంగరంగ వైభవంగా ఆనందోత్సాహాల మధ్య జరుపుకునే పండగ Atla taddi మనకి ఈరోజు వస్తుంది.